అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ ఢిల్లీ High Command ఒక భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ షాక్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశాన్లో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు టెన్షన్లో ఉన్నారు. రేవంత్ అన్నకి షాక్ తోటి ఏమర్థమైందంటే, ఈరోజు వీళ్ళ దాకా వచ్చింది, రేపటి రోజు నా దాకా కూడా వస్తుంది, రేపటి రోజు నా ముఖ్యమంత్రి పదవి కూడా ఊడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చేమో అని చెప్పి రేవంత్ అన్నకు కూడా కొంత అర్థమవుతున్నది. ఆ అర్థమవుతున్నటువంటి నేపథ్యంలో రేవంత్ అన్న జూబ్లీ హిల్స్ ప్రచారంలో గట్టిగా తిరగడం, నవీన్ యాదవ్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాల్సిందే, తర్వాత కాంగ్రెస్ పార్టీ మంత్రులతో మాట్లాడుతున్నాడట, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాడట, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడట, అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం, పంచాయతీలు పెట్టుకోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు, కలిసి ఉండాలని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి రేవంత్ అన్న చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. కారణం ఏంది? ఢిల్లీ High Command ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అయిపోయిన వెంటనే కాంగ్రెస్ High Command మార్పులు చేర్పులు భారీగా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఆ మార్పులు చేర్పులు ఏందనేది కొంత బ్రీఫ్గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, నేను 2-3 రోజుల క్రితం ఒక వీడియో పెట్టిన మన ఛానల్లో. ఏం పెట్టినా అంటే, ఒక ముగ్గురు మంత్రులను కాంగ్రెస్ High Command మార్చబోతున్నారు, ఆ ముగ్గురు పాత మంత్రులను తీసేసి కొత్త వాళ్ళని క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు అని చెప్పి నేను ఒక వార్త చేసిన. నేను 2-3 రోజుల క్రితం చేసినటువంటి వార్తలు 2 రోజుల తర్వాత పేపర్లలో వస్తున్నాయి. ఆ వార్త చాలామంది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు, అన్న మీరు 2-3 రోజుల క్రితం చేసినటువంటి వార్తలే పేపర్లలో కూడా వస్తున్నాయి, మీకు ముందే ఎట్లా తెలుస్తుంది అని చెప్పి చాలామంది కామెంట్ పెడుతున్నారు. నేను ఉన్నదే చెప్తా, నేను చేయబోయేటటువంటి వార్తలు, నేను చెప్తున్నటువంటి నిజాలు కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, దానికి నేను ఏం చేయలేను. కానీ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని నేను మీకు చెప్తున్నా. తర్వాత రేపు ఎల్లుండి ఏం జరగబోతుంది అనేటటువంటి అంశం కొన్ని లీక్స్ వస్తాయి వార్తలు, ఆ వార్తలు కూడా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. అది నా బాధ్యత. వాస్తవాలు నిజాలు ఏం జరగబోతుందో చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి అవన్నీ చెప్తున్నా. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, మీరు ఎట్లయినా వీడియో మొత్తం చూస్తారు కదా, ఒక లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టడం ద్వారా మన వీడియోలు ఇంకా గట్టిగా జనాల్లోకి పోతే నేను ఇంకా వాస్తవాలు చెప్తా, మీ గురించి గట్టిగా పోరాటం చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ High Command ఒక భారీ షాక్ ఇచ్చింది. ఒక పిడుగు లాంటి వార్త తెరపైకి తీసుకొచ్చారు. ఏంటంటే, ఒక కీలకమైనటువంటి వ్యక్తికి డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నారు. ఆ కీలకమైనటువంటి వ్యక్తి ఎవరో కాదు, తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి తెలంగాణ ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నారు. అంటే ఆల్రెడీ భట్టి విక్రమార్కకు డిప్యూటీ సీఎం పదవి ఉంది కదా, భట్టి విక్రమార్కతో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా డిప్యూటీ సీఎం పదవి ఇవ్వబోతున్నారు. అంటే డిప్యూటీ సీఎం ఇప్పుడు ఇద్దరు ఉంటారన్నమాట. ఆ ఇద్దరికి ఉప ముఖ్యమంత్రి పదవులు. తర్వాత మరి పీసీసీ పదవి ఎవరికి వస్తుంది? ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవిలోకి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోతే, మరి మహేష్ కుమార్ గౌడ్కు ఉన్నటువంటి పీసీసీ పదవి పరిస్థితి ఏంటంటే, పీసీసీ అధ్యక్ష పదవేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నదట. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆల్రెడీ మంత్రి పదవి ఉంది కదా, పీసీసీ పదవి ఇస్తే ఎట్లా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నేను మొన్ననే చెప్పిన, ముగ్గురి మంత్రి పదవులు ఊడబీకబోతా ఉన్నది కాంగ్రెస్ అధిష్టానం అని చెప్పి చెప్పిన. ఆ ముగ్గురు మంత్రులు ఎవరెవరు అంటే, ఒకటి పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి మంత్రి పదవి పోయే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. పొన్నం ప్రభాకర్కి ఒకవేళ పోకపోతే జూపల్లి కృష్ణారావుది పోవచ్చు. ఒకవేళ జూపల్లి కృష్ణారావుది కనుక మంత్రి పదవి పోకపోతే దామోదర్ రాజనరసింహది పోవచ్చు. ఈ ముగ్గురులో ఒక ఆప్షన్ కనబడుతున్నది. రెండోది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి మంత్రి పదవి పక్కా పోబోతుందనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి తీసేసి పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చినా సరే ఆయన యాక్సెప్ట్ చేసేటట్టు ఉన్నాడు. సరే, నాకు పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వండి, మా తమ్ముడు ఎప్పటి నుండో మంత్రి పదవి కోసం ఆశిస్తున్నాడు కాబట్టి మా తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి కొంత ప్రపోజ్ చేసేటటువంటి ఆలోచనలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడట. అంటే ఆయన మంత్రి పదవి ఓకే, నాకు లేకపోయినా పర్లేదు, నాకు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చినా చాలు, నేను అధ్యక్ష పదవిలో ఉంటా, కానీ మా తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి మాత్రం మంత్రి పదవి కావాలి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఒక కీలకమైనటువంటి అంశాన్ని చెప్తున్నాడట. సో అధిష్టానం కూడా మ్యాక్సిమం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి తీసేసి ఆయనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలోకి అవకాశం ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారట. తర్వాత కొండా సురేఖకు సంబంధించినటువంటి మంత్రి పదవి 110% తీసేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు ముగ్గురు మంత్రి పదవులు తీసేసినటువంటి ఆలోచనలో ఉన్నారు. ఫస్ట్ ఇంకా రెండు శాఖలు ఖాళీగా ఉన్నాయి. ఒకటేమో మున్సిపల్ శాఖ ఖాళీగా ఉంది, తర్వాత విద్యాశాఖ ఖాళీగా ఉంది, హోంశాఖ కూడా ఖాళీగా ఉంది. దాదాపు మూడు శాఖలు ఖాళీగా ఉన్నట్టున్నాయి. ఆ మూడు శాఖలలో ఇప్పుడు ముగ్గురు మంత్రులను తీసేస్తే మూడు శాఖలు ఖాళీగా ఉంటాయి కదా. ఆ మూడు శాఖలలో ఒక శాఖ రాజగోపాల్ రెడ్డి కేటాయిస్తారు. మిగిలినటువంటి నాలుగైదు శాఖలన్నీ కూడా కొత్త వాళ్ళని తీసుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మరి కొత్త మంత్రులు ఎవరు అంటే, కొత్త మంత్రులు దాదాపు ఇద్దరు నామినేటెడ్ ఎమ్మెల్సీలకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. విజయశాంతికి మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉందట. బాలు నాయక్కి కూడా మంత్రివర్గంలోకి చోటు ఇవ్వాల్సిందే. అంటే ఒక గిరిజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లీడర్కి మంత్రివర్గంలోకి చోటు ఇవ్వాలి, తర్వాత ఇంకో బీసీ వ్యక్తికి మంత్రివర్గంలోకి చోటు ఇవ్వాలి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం చేయబోతున్నటువంటి కథ ఏంటంటే, రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనకు ఎక్కువ సీట్లు రావాలంటే, మనం ఎక్కువ శాతం ఉండాలంటే, మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావాలంటే మనం చేయబోయేటటువంటి కార్యక్రమం ఏంది అంటే, ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు పెద్దపీట వేయాలి.
మరి బీసీలకు పెద్దపీట వేయాలంటే ఏం చేయాలి? బీసీలు మంత్రివర్గంలో ఉండాలి, బీసీలకు కీలకమైనటువంటి శాఖలు ఉండాలి. ఆ ఆలోచనతోటి ఇప్పుడు బీసీలను క్యాబినెట్లోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడుర్రి, బాలు నాయకు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కదా, గిరిజన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. విజయశాంతి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. కాబట్టి ఒక మొత్తం కూడా బీసీలను సెట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. బీసీలకు పెద్దపీట వేసి బీసీల త్రూ మళ్ళీ అధికారంలోకి వచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ చేస్తూ ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. దీంట్లో కొండా సురేఖ పర్ఫార్మెన్స్ బాలేదని, పొన్నం ప్రభాకర్ పర్ఫార్మెన్స్ బాలేదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్ఫార్మెన్స్ బాలేదని, జూపల్లి పర్ఫార్మెన్స్ బాలేదని, తర్వాత దామోదర్ పర్ఫార్మెన్స్ బాలేదని చెప్పి కొంత అధిష్టానం భావిస్తూ ఉన్నారు అనేది కూడా వినబడుతున్నటువంటి చర్చ. కానీ మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే మార్పులు చేర్పులు భారీగా జరగబోతున్నాయి. ఎవరి మంత్రి పదవి పోతుంది, ఎవరు కొత్త వాళ్ళు అవుతారు అనేది కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి తరహాలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులతోటి రేవంత్ అన్నకు అర్థమవుతున్నటువంటి కథ ఏందట అంటే, అరే ఈరోజు మంత్రుల దాకా వచ్చింది, అధిష్టానం మంత్రులనే మారుస్తున్నారు, అధిష్టానం పీసీసీ అధ్యక్షుడికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ లీడరు కీలకమైనటువంటి వ్యక్తిని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసి పీసీసీ పదవి ఇస్తుర్రు, రేపటి రోజు నా పదవి కూడా పోతుందేమో. ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి ఎవరికి? పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తే ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం ఎవరైతే బట్టెనుండో ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే నా పరిస్థితి ఏంది? రేవంత్ అన్న బాధ ఇదే. ఆల్రెడీ మార్పులు చేర్పులు భారీగానే జరిగే అవకాశాలు కనబడుతున్నాయి, మామూలు భారీగా కాదు, ఇక భయంకరంగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ టైంలో ఎట్ల పరిస్థితి, ఏం చేద్దాం, ఆగమాగం అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు వీళ్ళకి, అంత టెన్షన్ అవుతుంది. రేవంత్ అన్నకైతే పెద్ద టెన్షన్ అయిపోయింది. అసలు వీళ్ళనే మారుస్తుర్రు, అసలు నామినేటెడ్ ఎమ్మెల్సీలకు మంత్రి పదవులు ఇస్తుర్రు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీసేస్తురట, కొండా సురేఖను తీసేస్తురట, ఇంకా కీలకమైనటువంటి లీడర్లు ఇద్దరు ముగ్గురు తీసేస్తురట, వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తురట. ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ అధిష్టానం దగ్గర ఒక భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేదని, రేవంత్ రెడ్డి ఎవరిని పట్టించుకుంటలేడని, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్లు ఇత్తలేడని చెప్పి, రేవంత్ రెడ్డి వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అయింది, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్న మాటలు కాంట్రవర్సీ అవుతున్నాయి, రేవంత్ రెడ్డి మొత్తం ఇష్టానుసారంగా డిసిషన్స్ తీసుకుంటున్నాడు, ఉంటే తిప్పోకడా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తుండని చెప్పి రకరకాల విమర్శలు రేవంత్ రెడ్డి పైన ఉన్నాయి. మొన్న కేసీ వేణుగోపాల్ కూడా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిండట, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ వార్నింగ్ ఇస్తున్నాడు, మల్లికార్జున ఖర్గే ఓపెన్గా చెప్తుండు రేవంత్ రెడ్డి వల్ల మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చి మోసపోయినామని చెప్పి ఖర్గే చెప్తున్న మాట. ఇవన్నీ చూస్తుంటే రేవంత్ అన్నకి ఏదో ఇబ్బందికరంగానే ఉండొచ్చు అనే చర్చ అయితే వినబడుతున్నది. ఇప్పుడు అధిష్టానంకి ఎట్లుంటుందంటే, ఎవరు గట్టి లీడర్ ఇక్కడ, ఎవరు గట్టి లీడర్కి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, మొత్తం ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకు పోతారు వాళ్ళు. అవసరం అనుకుంటే మీనాక్షి నటరాజన్కి నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెను ముఖ్యమంత్రి చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, మంత్రివర్గంలోకి తీసుకొని. అట్లా కూడా ఉంటుంది కదా, మనం ఎన్ని చూస్తలేం. మీనాక్షి నటరాజనే బెటరు, మీనాక్షి నటరాజన్ మాట వీళ్ళందరూ వింటుర్రు, మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలంటే అధిష్టానం ఇచ్చినా ఇస్తారు, చెప్పలేం కదా. లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి ఇవ్వాలంటే ఇస్తారు, బట్టనకు ముఖ్యమంత్రి ఇవ్వాలన్నా ఇస్తారు. రేవంత్ రెడ్డి ఏం కాంగ్రెస్ పార్టీకి ఓనర్ కాదు కదా, రేవంత్ అన్న ఒక ఎంప్లాయీ లెక్క. అధిష్టానం ఏం చెప్తే రేవంత్ అన్న మాట వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ మంత్రులకు సంబంధించినటువంటి మార్పులు జరుగుతున్నాయి. మంత్రులందరూ టెన్షన్ తోటి ఉన్నారట. దాదాపు 15 మంది మంత్రులు, ఎవరు మంత్రి పదవులు ఊడుతాయో తెలియదు, ఎవరిని కొత్తోళ్ళని పెడతారో తెలియదు, ఎవరు పాతోలు పోతారో తెలియదు, ఏం జరగబోతుందో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అంతా టెన్షన్ టెన్షన్ వాతావరణం, అంత ఆగమాగం పరిస్థితి. నేను గతంలోనే చెప్పిన, ఈరోజు పేపర్లలో కూడా వార్త వచ్చింది. V6 paper మీరు చూడుర్రి, ABN paper మీరు చూడుర్రి, ఈనాడు పేపర్ మీరు చూడుర్రి, నమస్తే తెలంగాణ మీరు చూడుర్రి, ఇవన్నీ పేపర్లు మీరు చూడుర్రి, మీకు అర్థమవుతుంది. దాంట్లో వచ్చిన ఈ వార్తలు నేను గతంలో 2-3 రోజుల క్రితం చేసినటువంటి వార్తలు వచ్చింది. నేను చెప్పిన ఆ రోజు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి మంత్రి పదవులు తీసేసి విజయశాంతి, బాలు నాయక్, మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవులు రాబోతున్నాయి అని చెప్పి నేను ఎప్పుడో చెప్పిన. నేను చెప్పినట్టుగానే ఇప్పుడు జరుగుతున్నది. కొంతమంది అన్నారు, అన్నాను అన్ని తప్పుడు వార్తలు చెప్తున్నాను. నేను తప్పుడు వార్తలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. నేను అదే చెప్తా. అందరి ఛానల్ లెక్క డబ్బాలు కొట్టేటటువంటి ఛానల్ అయితే మనది కాదు. వాస్తవాలు నిజాలు చెప్పేటటువంటి బాధ్యత మన పైన ఉంటుంది, మనం అదే పని చేస్తాం. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. ఇక మొత్తానికి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్థమైనటువంటి కథ ఏంటంటే, మంత్రులనే మార్చేస్తున్నారు, నా లెక్కేంత, నన్ను కూడా మార్చేస్తారేమో, కాబట్టి నేను కొంచెం దగ్గర పెట్టుకొని పని చేయాలి అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న మంత్రులతో డిస్కస్ చేస్తున్నట. నా పైన ఎవరైనా కంప్లైంట్ చేయకుర్రి, ఏం చేయకుర్రి, నేను అందరినీ కలుస్తున్నా, అందరితో మాట్లాడుతున్నా, అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం, అధిష్టానం ఒకవేళ ఏమైనా అడిగినా కూడా బాగానే ఉందని చెప్పుర్రి పర్ఫార్మెన్స్ అని చెప్పి రేవంత్ అన్న అందరితో చెప్పుకుంటున్నాడట. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానం మార్చి పడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, మార్పులు చేర్పులు చేస్తున్నారు. సో రేవంత్ రెడ్డి ఢిల్లీలో చక్రం తిప్పనికి రెడీ అయిండు. రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. మంత్రుల వల్లనే డ్యామేజ్ అయింది, మంత్రుల వల్ల ప్రభుత్వం అంత ఇబ్బంది పడుతుంది, మంత్రుల మాటల వల్ల ప్రభుత్వం అంత కథమవుతుంది అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేసిన కానీ రేవంత్ అన్నతో కాలే. అధిష్టానానికి తెలుసు కదా, ఇప్పుడు మీనాక్షి నటరాజన్ దగ్గర నుండి సజెషన్స్ తీసుకుంటారు. మీనాక్షి నటరాజన్ గారు చెప్తారు ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఏం కథ, రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు, మంత్రులు ఎట్లున్నారు, ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, ఎమ్మెల్సీలు ఎట్లున్నారు, ఎంపీలు ఎట్లున్నారు, లీడర్లు ఎట్లున్నారు, పీసీసీ అధ్యక్షుడు ఎట్లున్నాడు, ఇవన్నీ మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపుతుంది. ఆ రిపోర్ట్ వాళ్ళు కూడా చూస్తారు కదా. రేవంత్ రెడ్డి చెప్పింది వాళ్ళు ఎందుకు ఆలోచన చేస్తారు? వాళ్ళంత దగ్గర వాళ్ళ దగ్గర ఒక రిపోర్ట్ ఉంటుంది, ఒక గ్రాఫ్ ఉంటుంది, ఒక కథ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అధిష్టానం దగ్గర. రేవంత్ రెడ్డి పోయి గుడ్డిగా ఏది పడుతుంది చెప్తే వాళ్ళంతా నమ్మరు.
అందరి దగ్గర సజెషన్స్ తీసుకుంటారు. భట్టి విక్రమార్కని అడుగుతారు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగుతారు, పొన్నం ప్రభాకర్ని అడుగుతారు, వీళ్ళందరిని అడుగుతారు కదా. ఉత్తగానే పోయి డిసిషన్స్ తీసుకోరు కదా. ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఇంత కీలకమైనటువంటి మంత్రులనే మార్చేస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి మార్చడం పెద్ద లెక్క కాదు కదా అధిష్టానానికి. మార్చి పడేస్తారు అవసరం అనుకుంటే. ఇప్పుడిప్పుడు మారుస్తలేరు కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి రోజులలో 2 సంవత్సరాలకు ఒక ముఖ్యమంత్రి ఉంటుండేనట, సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి ఉంటుండేనట, మారుస్తుండేనట మొత్తం వాళ్ళకి నచ్చినట్టు. వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేదు, సెలవు తీసేయాలి, కొత్తలను పెట్టాలి. ఈయన పర్ఫార్మెన్స్ బాగుంది, 2 సంవత్సరాలు చూస్తారు, మళ్ళీ బాగాలేకపోతే తీసేస్తారు. గిట్లుంటుంది అధిష్టానం కథ. కాబట్టి ఇప్పుడు కూడా మార్పులు జరగబోతున్నాయట. కర్ణాటకలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి పదవి తీసేసి డీకే శివకుమార్కి ఇచ్చేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉందనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. సేమ్ కర్ణాటకలో జరుగుతున్నట్టు ఇక్కడ కూడా జరగవచ్చు. కొంతమంది కాంగ్రెస్ లీడర్లు కూడా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి అంత ఆగమాగం ఉంది పరిస్థితి అని చెప్పి కూడా కొంతమంది అంటా ఉన్నారు అనేది కూడా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానం మార్చి పడేస్తున్నారు. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఒక భారీ షాక్ ఇవ్వబోతున్నారు. మంత్రులే చెప్తున్నారట రేవంత్ రెడ్డి వాళ్ళు ఇబ్బంది పడుతున్నామని చెప్పి. చూద్దాం ఏం జరగబోతుందనేది.